నాగర్కర్నూలు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సీతారామ స్వామి దేవాలయంలో గత యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మనకు ఈరోజు సు ధనుర్మాసం ఈ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో మార్గదర్శన శుద్ధ పాడ్యం రోజు నుంచి, బహుళ పాడ్యం నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. మనకు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఆరు గంటలకు తిరుపావు, ఆరున్నరకు భజన కార్యక్రమము, ఏడు గంటలకు తీర్థప్రసాదం ఉంటుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలి. మనకు చాలా విశేషమైనటువంటి దినము ఈ మార్గశిర మాసము. ఎందుకంటే భగవంతుడు మనకు ఆ పుష్యశుద్ధ అప్పుడు ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజు మనకు భగవంతుడు నిద్రపోతాడు. మనకి ఈ పుష్యమాసంలోనే మనకు నిద్రవేస్తాడు. అంటే మార్గశిర మాసం పుష్యమాసం కలుసుకొని వస్తుంది కాబట్టి చాలా విశేషమైనటువంటి ఇది. అందులో మనం తెల్లవారుజామున లేవడము, రావడము, గోదాదేవి మనుషులు తరించడానికే ఈ యొక్క గోదాదేవి యొక్క ముప్పై పాసురాలు ఉంది. మనం ప్రతిరోజు కూడా ముప్పై పాసురాలు చదువుతూ ఆ రోజు విశేషంగా పా పాసురంతోన స్వామికి కుంభారతి నక్షత్రాలు భక్తులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొనరు. ఎవరైతే పూజ ఈ కార్యక్రమంలో పాల్గొంటారో ముందు అయ్యగారికి ముందు రోజు ఈ యొక్క వాళ్ళు పూజలో పాల్గొంటుంటే విషయాన్ని తెలియజేయాలి. అందరికీ కూడా ఆ యొక్క గోదారంగ స్వామి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం ఉంటుంది.